Hi viewers, welcome to our channel. పాతికేళ్ల క్రితం తెలుగు సినిమాను ఓ ఊపు ఊపేసిన heroine maheshwari గులాబీ, పెళ్లి, అమ్మాయి కాపురం వంటి సినిమాలతో యూత్కు డ్రీమ్ గర్ల్గా మారిపోయిన ఈ అందాల తార కెరీర్ పీక్లో ఉండగానే పెళ్లి చేసుకొని కనుమరుగైంది. అయితే ఇప్పుడు టాలీవుడ్లో సంచలనం సృష్టిస్తున్న ఒక యంగ్ సెన్సేషన్తో మహేశ్వరికున్న బంధం గురించి తెలిస్తే ఎవరైనా షాక్ అవ్వాల్సిందే. నందమూరి తారక రామారావు గారితో దేవరా సినిమాతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చి తన గ్లామర్తో యూత్ను మెస్మరైజ్ చేస్తున్న హీరోయిన్ జాన్వీ కపూర్. పెళ్లి సినిమా హీరోయిన్ మహేశ్వరికి కూతురు వరుస అవుతుందట. ఈ విషయం చాలా మంది అభిమానులకు తెలియదు. నిజానికి maheshwari దివంగత అతిలోక సుందరి శ్రీదేవికి దగ్గర బంధువు. వారు ఇద్దరు కజిన్ సిస్టర్స్, అక్కా చెల్లెళ్ళు అవుతారు. కాబట్టి శ్రీదేవి కూతురైన జాన్వీ కపూర్ మహేశ్వరికి కూడా కూతురు వరుస అవుతుంది. ఈ కారణంగానే జాన్వీ కపూర్ మహేశ్వరిని ఆంటీ అనగా పిన్ని అని పిలుస్తుంది. వయసులో పెద్ద తేడా లేకపోవడంతో వీరిద్దరూ చాలా క్లోజ్గా స్నేహితుల్లా ఉంటారు. శ్రీదేవి మరణం తర్వాత జాన్వీ కపూర్ సినీ కెరీర్లో, వ్యక్తిగత జీవితంలో maheshwari చాలా అండగా నిలిచింది. తరచుగా జాన్వీ కపూర్ తన పిన్ని మహేశ్వరితో కలిసి ఆలయాలను, ముఖ్యంగా తిరుమల శ్రీవారిని దర్శించుకోవటం మనందరం చూసాం. ఇటీవల తన సినిమాల ప్రమోషన్స్ కోసం కూడా maheshwari అండగా నిలిచింది. ఒకప్పుడు తెలుగు తెరను ఏలిన maheshwari ఫ్యామిలీ నుంచి ఇప్పుడు పాన్ ఇండియా స్థాయిలో స్టార్డమ్ తెచ్చుకుంటున్న జాన్వీ కపూర్ టాలీవుడ్లో దూసుకుపోవటం విశేషం. ఎన్టీఆర్ తర్వాత రామ్ చరణ్ సరసన పెద్ది చిత్రంలో నటిస్తూ జాన్వీ కపూర్ తన ప్రస్థానాన్ని కొనసాగిస్తోంది. ఏదేమైనా అలనాటి అందాల రాణి, నేటి గ్లామర్ బ్యూటీ మధ్య ఉన్న ఈ బంధం మాత్రం ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది.